అన్నా ఏంటన్నా కర్ర పడుకుని తెగ కష్టపడుతున్నావు?
రేయ్, ఇది కర్ర కాదురా, కర్ర ఫ్లూట్ అంటారా, ఫ్లూట్, ప్లాస్టిక్ ఫ్లూట్.
సర్లే, దాన్ని ఏం చేస్తున్నావు?
అది అలా అడిగావు, బాగుంది. నా సంగీతంతో రాళ్ళు కరిగిస్తాను రా, రాళ్ళు రాళ్ళు.
తల తిక్క వెధవ ఏమిట్రా?
అబ్బా, ఈ విషయం నాకు తెలిస్తే బాగుండే కదన్నా.
అబ్బా, ఆ విషయం నిన్న నాకు తెలిస్తే బాగుండేది కదరా అని అంటున్నావు. తెలిస్తే ఏం చేసేవాడు రా నువ్వు?
అబ్బా ఏం లేదన్నా, మా ఫ్రెండ్ కిడ్నీలో రాళ్ళు పడ్డాయన్నా, నిన్న ఆపరేషన్ చేయొచ్చు, 1,00,000 బొక్క. అది దగ్గర పట్టుకొచ్చేవాడిని, నువ్వు ఫ్రీగా ఊదేవాడివి, ఆడి కిడ్నీ రాళ్ళు కరిగిపోయాయి.
అరే సంగీతానికి రాళ్ళు కరుగుతాయంటే కొండరాళ్ళు కరుగుతాయి, కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి కాదురా. అసలు సంగీతం అంటే ఏంటో తెలుసా నీకు?
సంగీతం కోసం నాకు తెలియదు కానన్నా, కానీ ఈ ఫ్లూట్కి నీకు బాగా దగ్గర సంబంధం ఉందన్నా.
అరే నువ్వు ఇది ఒకటే కరెక్ట్గా చెప్పావురా. ఎలా చెప్పావురా?
ఏముంది, నీ జీవితంలో అన్ని బొక్కలే, దీని కూడా బొక్కలే.
అరే నువ్వు చూస్తా ఉండరా, నా జీవితంలో ఏదో ఒక రోజు గిన్నిస్ బుక్ ఎక్కేస్తాను.
నువ్వు గిన్నిస్ బుక్ ఎక్కడో నాకు తెలియదు కానీ నువ్వు ఊదే ఊదుడికి నీ ఊపిరి ఆగిపోయింది అనుకో, 108 ఎక్కేస్తావు.
యాండి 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 టైం ఎంత అయిందండి?
తొలదత్తి
టైం ఎంత అయిందండి అంటారండి? టైం ఎంత అయిందండి?
తొలదత్తి తొలదత్తి తొలదత్తి
అబ్బా టైం ఎంత అయిందండి?
తొలదత్తి. ఏమయ్యా ఏమయ్యా ఎందుకు కొట్టుకుంటున్నారు?
నిన్ను టైం ఎంత అయింది అన్నన్నా, అదమ్మా తలనొత్తి తలనొత్తి అంటున్నాడు.
ఆడికి నెత్తయ్యా బాబు.
ఆడికి నచ్చ
పడ్డానండి ప్రేమలో మరి, టటాయ్ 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 దూరంగా ఉందిలే మరి. పడ్డా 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 పడ్డా.
ఏంట్రా అన్నుడు అంత హుషారు కొనమాట, అంత హుషారు.
మావా, మన పక్కన సుజాత ఉంది కదా, దాన్ని గోకా
టైం అయిపోయింది.
ఇదేంటి ఇది ఇలా సైలెంట్ కూర్చోబెడు. మామా మామయ్య ఏంటి మంచి హుషారు మాట చెప్తే మొహంలో ఫీజు కొట్టేసింది.
నాకు ఇచ్చే. అరే బాబు, అది నీకు నత్త అవుద్దిరా
నత్త
బాబు, అది నీకు గెత్త అవుద్దిరా. అబ్బా నీకు అత్త అవుద్దిరా, అత్త.
ఎవరుగా ఇంకా నీ పెళ్ళే కాలేదు, అది నాకు అర్థం అయింది.
దాన్ని నేను గోగుతున్నాను రా.
ఇగో నీ గోర్లు ఎక్కువైతే నీ వీపు గొక్కు, అంతేగాని దాన్ని గొక్క. దానికి నాకు సెట్ అయిపోయింది, నువ్వు సైడ్ అయిపో.
అరే బాబు, నువ్వు చూస్తే కుర్రోడురా, నాకు ఆ సుజాత తప్ప ఏ కాజే దొరుకుద్దిరా నాకు, దాన్ని వదిలేరా బాబు.
అంత సినిమా లేదు, అసలుకే ఆడపిల్లలు కరువు అయిపోయారు. ఒక్కొక్క గర్ల్ ఫ్రెండ్కి ఐదుగురు ఐదుగురు బాయ్ ఫ్రెండ్ ఉంటున్నారు. నా వల్ల కాదు, నువ్వే సైడ్ అయిపో.
అరే నన్ను రెచ్చ గోక్క, కోపం వస్తే నాకు సంగతి తెలుసుగా నీకు, తగ్గేదిలే.
అసలుకే ఎంత అంటావు, ఇంకేం తగ్గుతావు?
అరే బాబా బాబు దాన్ని వదిలేరా నాకు, నీ దండం పెడతాను రా, దాన్ని వదిలేరా.
సరే, దానికోసం నీకు నా గొడవ ఎందుకు? నేను ఈ కాయిన్ పైకి ఎగరేస్తా, బొమ్మ పడింది అనుకో నువ్వు సైడ్ అయిపో, బోకు పడింది అనుకో నేను సైడ్ అయిపోతా, సరేనా?
అది అది
ఆకు పాక్ కరే పాక్, మా మామకి తమలపాక్.
ఆకు పాక్ కరేపాక్, మా మామకి తమలపాక్. బొమ్మ పడింది సుజాత నాదే.
నువ్వు సరిపో. ఏం సార్ డల్లుగా ఉన్నారు?
అరే తమ్ముడు, ఆ ప్రసాద్ గడికి నాకు ఒక అమ్మాయి కోసం గొడవ అయిందిరా. అయిందా? జేబు నుంచి ఒక కాయిన్ తీసి.
ఆగండి, అక్కడ నేను చెప్తాను. జోబులోంచి కాయిన్ తీసాడా?
తీసాడు.
పైకి ఎగరేసాడా?
ఎగరేసాడు.
బొమ్మ పడితే నువ్వు సైడ్ అయిపో, బొమ్మ పడితే నీ సైడ్ అయిపోతా అన్నాడా?
అరే తమ్ముడు, నీకు ఎలా తెలిసిందిరా?
ఎందుకంటే ఆ కాయిన్కి రెండు పక్కన బొమ్మే ఉంటది.
ఆ!